హాయ్ అండి, welcome to my channel S N videos vlogs all. ఈరోజు వీడియోలో ఇలాగా మనకి పట్టు శారీలో బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్కి ఇస్తారు కదా, అప్పుడు మనకి బార్డర్ అనేది టూ సైడ్ వస్తుంది. ఒక్కొక్కసారి ఇట్లా టూ సైడ్ ఈక్వల్ బార్డర్ అయితే వస్తుంది, సమానంగా వస్తుంది. అలా వచ్చినప్పుడు మనము రెండు సైడ్ల బార్డర్ ఇట్లా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకోవాలి. మనకు టూ హ్యాండ్స్ కదా, హ్యాండ్స్ ఇలా క్లాత్ టూ ఫోల్డింగ్ చేసుకొని హ్యాండ్స్ ఇలా వేసుకోవాలి. మనకి హ్యాండ్కి బార్డర్కి అతుకులు పడకుండా వస్తాయి. ఈ విధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూడండి, రెండు రెండు కూరస్ ఇలా ఆపోజిట్ వేసి టూ హ్యాండ్స్ ఒకేసారి కట్ చేస్తున్నాను. ఇలా చేయడం వలన మనకి బార్డరు వన్ సైడ్ బార్డర్ అయితే హ్యాండ్కి సరిపోదు కదా, అతుకులు పడుతుంది. ఇలాగా మనకి అతుకులు పడకుండా వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చినప్పుడు మనం సింగిల్ సింగిల్ హ్యాండ్ కట్ చేసుకోవాలి, లేకుంటే ఇలాగా వన్ సైడ్ ఫోల్డ్ చేసుకొని ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం చూసారు కదా లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో. మనకి బ్యాక్ అయితే స్ట్రైట్గా వేసుకోవాలి. క్లాత్కి ఏమన్నా ఫ్లవర్స్ వస్తే అవి ఆపోజిట్ ఉండేలాగా స్ట్రైట్గా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, one side border two side same equal border అయితే వచ్చింది క్లాత్కి. ఫ్రంట్ మాత్రం క్రాస్గా వేసుకోవాలి, క్రాస్ కటింగ్ బ్లౌజ్కి క్రాస్గానే వేసుకోవాలి. ఇలాంటి క్లాతులు ఇక్కడ కట్ చేస్తున్న కొద్దీ ఎలా జరిగి వస్తుందో చూస్తున్నారు కదా. ఇలా మనం హ్యాండ్ పెడుతూ కట్ చేయాలి, అప్పుడే మనకి హెచ్చు తగ్గులు రా ఏ రాయు. ఇలాగా ఇలా మనం లైనింగ్ పైన హ్యాండ్ పెడుతూ ఇలా కట్ చేసుకోవాలి, లేకుంటే క్లాత్ జరిగిపోతుంది. ఇది చూసారు కదా, క్లాత్ అనేది చాలా సన్నగా ఉంది, చేత్తోనే వచ్చేస్తుంది. అలాగే మనకు సరిపోయినంత కట్ చేసుకోవాలి. హ్యాండ్కి నాకైతే కొంచెం అతుకులు అయితే పడతాయి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ ఫ్రంట్ వచ్చేసి మనకి స్క్వేర్ నెక్ ఇలాగా ఇలా మనం చేతి పెడుతూ కట్ చేసుకుంటూ వెళ్ళాలి ఈ విధంగా. ఇది క్లాత్ని బట్టి ఇలాగా మనకి జరుగుతుందండి క్లాత్. ఇదైతే చాలా సన్నగా స్టిఫ్గా అయితే లేదు క్లాత్. ఇలా కట్ చేసుకోవాలి. హ్యాండ్ మాత్రం కంపల్సరీ ఇలాగా క్లాత్ పైన పెడుతూ కట్ చేసుకోవాలి, లేకుంటే మనకి మెయిన్ పీస్ క్రాస్గా వస్తుంది అప్పుడప్పుడు. తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయండి.
ఇప్పుడు తర్వాత మనకి క్లాత్ అయితే చిన్న సైజు బ్లౌజే అండి ఇది. క్లాత్ అయితే కొంచెం ఎక్కువగానే మిగులుతుంది. మెయిన్ మెయిన్ శారీలో బ్లౌజ్ వచ్చేసి మనకి లైనింగ్ అయితే ఏ బ్లౌజ్కైనా ఏం ఎక్కువగా మిగలదు లైనింగ్ అయితే. ఇప్పుడు క్రాస్ పట్టీలు కూడా మనం కట్ చేసుకోవాలి. ఇలా క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రాస్ పట్టీలు మనం ఎక్కువగా తీసుకోవాలి. వన్ సైడు టూ అన్న లేక త్రీ అన్న తీసుకోవాలి. అప్పుడే మనకు ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఇక్కడ చూస్తారు కదా, క్రాస్ పట్టీలు టూ టూ ఇలా మెయిన్ పీస్ కూడా మళ్ళీ ఇలా తీసుకోవాలి. ఇలా చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. మనకి మెయిన్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. శారీలో బ్లౌజ్ కదా, మళ్ళీ పాడైనా కానీ మన సేమ్ కలర్ క్లాత్ అయితే తేలేము. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ కటింగ్ కూడా నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలాగా మనం ఫస్ట్ ఎక్స్ట్రా అంతా ఫస్ట్ మనం మిషన్ పైన ఎక్కక ముందుకే అన్నీ కట్ చేసుకోవాలి. మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఎక్స్ట్రా కట్ చేయని అవసరం కూడా ఉండదు. ఇలాగా ఫాస్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ క్రాస్ పట్టీలు అయితే అయిపోయాయి. ఇలా మనం కట్ చేసుకున్న వాటిని ఒకే దగ్గర ఇలా రోల్ చేసి పెట్టుకోవాలి, మనకు మిస్ కాకుండా ఉంటుంది. Thank you for watching.